నమస్తే రైతులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా, చిత్తూరు జిల్లా పలమనేరు ఏరియాలో ప్లాంటేషన్ అయితే టమాటా ప్లాంటేషన్ హెవీగా ఉందన్న. రైతులు మొత్తం ఛాంపియన్ అనే సీడ్స్ని ఎక్కువ వాడుతున్నారు. ఈ ఎండాకాలంలో ఎండకి ఎండ వేడిమికి తట్టుకునే కెపాసిటీ ఛాంపియన్ ఒకటికే ఉందన్నమాట. చూడండి ప్లాంటేషన్ ఎలా చేస్తున్నారో. మొత్తం ఒక నాలుగు ఎకరాలు ఉంటుందన్న. హెవీ ప్లాంటేషన్ అయితే జరుగుతుంది ప్రజెంటు baireddipalli ఏరియాలో. తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో బోల్డన్ని సమాచారాన్ని మీకు అందిస్తాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులకు చేరవేయండి అన్న. baireddipalli ఏరియాలో హెవీగా ప్లాంటేషన్ అయితే జరుగుతుంది. ప్రజెంటు ఈ ఎండాకాలంలో ఛాంపియన్ మొలకల్ని ఎక్కువగా నాటుతున్నారు. ఎండాకాలంలో చూడండి, ఇలా గ్రోత్ రావడానికి ఛాంపియన్ మొలక చాలా దోహదపడుతుంది. అందువలనే హెవీగా baireddipalli ఏరియాలో ప్లాంటేషన్ అనేది జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క రైతు టమాటా మొలకలపైన ఆధారపడి హెవీగా ప్లాంటేషన్ చేస్తున్నారు. రాబోయే కాలంలో మంచి రేట్లు రావాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మన దేశానికి అన్నం పెట్టే రైతులకి అందరూ సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కంపల్సరీ మీకు షేర్. నమస్తే రైతన్నులారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నులారా, నేను చూపించే తోట ఛాంపియన్ మాట పిహెచ్ఎస్ కంపెనీ వాళ్ళది. సూపర్ గ్రోత్ అయితే వస్తుందన్న. నేను యూజ్ చేసే ఆర్గానిక్ మెథడ్ మీరు కూడా యూజ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నేను చెప్పే ఆర్గానిక్ మెథడ్ మీరు వాడండి, మంచి గ్రోత్ అయితే ఉంటుందన్న. మనం నాటిన పదహైదు రోజుల తర్వాత రచన అనే ఆర్గానిక్ వదులుతూ వస్తుండే అన్న. పది పది రోజులకి ఒక్కొక్క డోస్ వదిలితే సూపర్ గ్రోత్ అయితే వస్తుంది. ఈ సైడ్ బ్రాంచెస్ చూసారా, ఈ సైడ్ బ్రాంచెస్, ఈ కాండము సూపర్ అయితే వస్తుంది. చూడండి, ఈ కాండం చూసారా, ఈ కాండమే ఏపుగా రావడానికి ఆస్కారం ఉంది. ఎకరాకి రెండు వాడాలన్నా డ్రిప్పుల ద్వారా ఒక లీటర్.